సార్ ఇటు పోవాలా ఇటు పోవాలా? నువ్వు ఇటు ఇటు రావాలా? మళ్ళీ ఇటు పోవాలా? వెయ్యి పడగలా ధన్యవాదము.
ఉమ్.
యాడుంది ఇదేనేమో పాము లెక్క ఉంది చూడు. ఉన్నది లోకి. ఓ స్వామి పోయేదైనా పోదా అన్నా, లోకి పోవాలంట. చాలా దూరం ఉందా? తీసా ఫోటో.
ఆ.
పాము లేదా?
ఇంతే.
ఇదే పాము అబ్బా, రౌండ్ చుట్టుకుని చూడు పాము, వెయ్యి పడగల పాము అని
ఆ? ఆ.
చుట్టుకునే చూడు పాము. ఇది అర్థం కాలా? ఇది తలకాయ, ఇది ఇది తోక అయితే చూడు, రౌండ్ చుట్టుకుని చూడు. లేదంటావా? నువ్వేదో ఊహించుకున్నావని అంటావా?
అబ్బా. ఆ.
మళ్ళీ ఎప్పుడు చూస్తూ ఉంటావు ఇట్లాంటిది కష్టంగా. ఇట్లా చూడలేం కదా చెప్పకుంటే, నేను పరిచయం కాకుంటే అంటున్నా.
అదేలే, నీ వల్ల నేను చాలా చూస్తులే.
మా ఊరికి వచ్చి ఇళ్ళపాడికి వచ్చి పరిచయం అంట. ఎప్పుడో పాడు చూద్దులే కానీ లైఫ్లో చెప్పలేం కదా, రాలేము. చూడాలన్నా ఫ్రెండ్ ఉండే రాలేము.
ఏమోలే, పోయిన జన్మలో ఏమన్నా కలిసి ఉంటామేమో మనం.
జనం చూపిస్తాను తక్కువ నువ్వు రెడీ అవుతావు టయానికి. ఇట్లనే దారి ఇంకా లేదు.
ఉంది ఉంది.
ఏడదాకా పోదా
అడుగు వస్తాం.
పోయినావు నువ్వు?
మేము పోలే, మా వాళ్ళు కట్టలేదు.
ఏముంది స్వామి, ఇంకేముంది?
పరిశోధన చేసిన వాళ్ళు ఎప్పుడో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో వాళ్ళు కొత్తగా ఎందుకు వచ్చేటోళ్ళు.
వీడియో దిగి ఈడ చూపిద్దాం లేదు.
చేస్తలే చీకటి
నాడు నాకు రాలేదే.
చూడు.
నీళ్ళు కారుతాయి పైన, ఎంత లోతులో ఉండాము మనం. గాలి ఆడితే కదా ఎట్ట మొలిచిండ్రో ఎవరు పెట్టినారో కానీ ఇది లోయ ఎప్పుడో సొరంగం రాజులు పోయినదేమో అనుకుంటున్నా. ఇప్పుడు కాదు, ఇది చెడిపోయింది ఇది లైటు కెమెరా పోయినా పోయినా వానకాలం వచ్చి పాములు కూడా ఉంటాయేమో సార్ ఈడ ఉండవా? ఎవరన్నా ఉండరో లేరా, మనమే ఉండవా? దా తీ ఫోటో మళ్ళా లైట్ అంత మళ్ళీ బాగా కాస్తుంది కదా ఫేసు అంతా కొండ రాయి రాయి అంతా
ఇటు తిరుగు, ఇటు తిరుగు. అది అది అట్టే ఉండు.
పక్క ఇప్పుడు తీయాలా?
పర్లేదు పర్లేదు. ఓకే.
నువ్వు తీసుకో, మళ్ళీ ఎప్పుడు వచ్చావు తీసుకుంటాడు. లొకేషన్ ఉంటే ఫ్రెండ్స్కి పెడతావు. దా ఆడ పెట్టుకో, లైట్ ఉంది చూడు.
చాలా వీడియో కంటిన్యూ చేస్తున్నా.
మళ్ళీ నేను ఎప్పుడు బయటకు పోతాను దేవుడా, బయటికి పోతాను పోలేను అనుకుంటాను నేను.
జారుతుంది
అప్పుడు ఫస్ట్ వచ్చి
ఇది, జారుతుంది, జాగ్రత్త. మట్టి
మధ్యలో రాలేదు,
అంటే ఈ చెమటకి గాలి ఆడట్లేదు కదా.
ఎవరు ఉంటారు లేరు స్వామి మనుషులు. ఎక్కడికైనా పోతే మనం
ఎక్కడికి పోంరా
సినిమాలో బ్రిడ్జిని చూడు, దాంట్లో పైన చెక్కి దుంకి పడితే బాగా భయపడి మెట్లు ఈడ కూడా తీసినాడు షూటింగ్. వానకాలం జారి పడతారంట దీంట్లో. సైడ్
ఇటు
ఊడల మర్రి ఇక్కడ వచ్చి చూసాను.
దా
అందరం ఉంటే మనం వాడు ఒక్కడు పోలేక ఆగినాడు అంట. ఈ బుద్ధి ఇలా లైట్ వస్తుందా?
ఇటు తిరుగు, ఇటు ఇటు.
వచ్చేసింది ముగ్గు అంతా.
వచ్చిన వరకు వస్తుంది.
అంతేలే చేసేదేముంది. ఆడికొచ్చి ఆడికొచ్చి ఎందుకు పోయింది
ఎవరు లేరు,
కరెంట్ పోయిందనుకో మనం ఏం చేయాలి సార్?
కరెంటు బాదు.
పోతే పుట్ట ఏంది ఇది? పుట్టనా ఏంది ఆడ? అద్దాడా అద్దాడ ఎదురుగా పుట్టం చేసుకుంటే ఎట్టుంది దారి ఎవరన్నా వచ్చి చూద్దాం లేం కదా రాలేము.
ఏడా దా రా ప్రసాదన్న, భయపడేది ఏంది? ఏడా రాయే
కాదు స్వామి, పుట్ట ఇది దేవుడు పాముది లేదు దారి చూడుకో పోయిరాపో.
కాదులే, అదిగో లైట్ జిగేలు జిగేలుగా లైట్లు. అసలు తేడుంటే
నంది స్వామి ఈడ శివుడు పాము నంది ఏడబట్టిన దేవుడు దేవుడు పిచ్చి పట్టిన దేవుడు.
నీకు ఎట్ ఏ దేవుడు కనిపిస్తా అంటారా?
నా మనసులో దేవుడుగా వస్తున్నాడు నన్ను. నాకు అట్లా అనిపించింది ఊగో.
ఏంది
నేను ఫోటో చొక్కా ఇప్ప తీసి ఇలా పెట్టి ఫోటో తీసిస్తా. కళ్ళు కళ్ళు ఇలా కళ్ళు వస్తుందా ఇలా ఎంత వెరైటీ రాదా?
వస్తుంది. ఇదే లాస్ట్, ఇదే లాస్ట్. ఈ మట్టి జారుతుంది,
ఆడ కూడా మట్టే నాది అంత రాయి కదా ఇది కూకనికా.
రా రాయి జారుతుంది. కూర్చోగాకు, బురద.
అది తీరా అలా తలే మబ్బుకి స్టిల్గా.